సాయంతో పాటు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇస్తున్న Ratnanidhi Trust. సాయం చేయడానికి చాలామందే ముందుకొస్తారు, కానీ సహాయంతో పాటు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ నింపడం అంటే గ్రేట్ కదా. అదే పని చేస్తోంది ముంబైలో ఉన్న Ratnanidhi Charitable Trust. సరిగ్గా నడవలేని వారికి, వినలేని వారికి అవసరమైన పరికరాలు ఇచ్చి కొత్త జీవితాన్ని ఇస్తున్నారు. వీళ్ళ మెయిన్ టార్గెట్ పోలియో వచ్చిన పిల్లలకి క్యాలిపర్స్, ఆపరేషన్ వల్ల కాళ్లు పోయిన వాళ్ళకి జైపూర్ ఫుట్ లాంటి పరికరాలు ఇవ్వడంతో పాటు వీల్ చైర్స్, హియరింగ్ ఎయిడ్స్ కూడా ఇస్తున్నారు. 25 సంవత్సరాల క్రితం మహేంద్ర మేహతాచే స్టార్ట్ చేయబడ్డ ఈ ట్రస్ట్ ఇప్పుడు గుజరాత్, మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో క్యాంప్స్ ఏర్పాటు చేసి ఇప్పటిదాకా ఏకంగా 2.5 లక్షల మందికి పైగా సహాయం చేసింది. వీళ్ల దగ్గర స్పెషల్గా తయారు చేసిన Mobile Hospital Vans కూడా ఉన్నాయి. ఒక్కసారి ఒకరి హెల్ప్ తీసుకొని ఎవరైనా ఈ క్యాంప్కు వస్తే మళ్ళీ సాయంత్రానికి ఎవరి హెల్ప్ లేకుండా వెళ్ళగలరంటే ఎంత ఆశ్చర్యమో కదా. మరి మీకు కూడా ఇలాంటి నాన్ ప్రాఫిట్స్ గురించి తెలుసా? అయితే కామెంట్ సెక్షన్లో మాకు తెలియచేయండి. అందరికీ తెలిసేలా మేము చేస్తాం. మంచి మనసున్న వ్యక్తులను, సంస్థలను పరిచయం చేసే టాల్ రేడియోని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి.